ప్రత్యేక ఇంటర్వ్యూలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్. జిల్లాలో వ్యవసాయ శాఖ వ్యవసాయ స్థిరీకరణకు ప్రత్యేక శ్రద్ధ, పలు సూచనలు చేసిన వ్యవసాయ శాఖ జిల్లా అధికారి. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి రావుల శ్రీనివాస్.
వినియోగించేటట్టుగా చర్యలు తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం మనల్ని ప్రోత్సహిస్తుంది. అది క్షేత్రము, విత్తనం ఈ రెండు బాగుంటే వ్యవసాయ స్థిరీకరణ జరిగినట్టే. అందుకని క్షేత్రాన్ని కాపాడే ఉద్దేశంతో భూసార పరీక్షలు చేసి ఆ భూ భూసార పరీక్ష ద్వారా సేంద్రియ ఎరువులు ఎక్కువ వాడేసి భూసారాన్ని కాపాడే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ప్రభుత్వ పథకాలు రైతు భరోసా పథకం ఉంది ఒకటి. రైతు భరోసా శాంక్షన్ అవుతున్న తర్వాత రైతు బీమా చనిపోయిన వారికి మనిషికి ఐదు లక్షల చొప్పున ఇస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఇవి. కేంద్ర ప్రభుత్వం కొనేస్తున్న పిఎం కిసాన్ ప్రధానమంత్రి కిసాన్ యోజన, దాని కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహం ఇస్తుంది రైతులకు. తర్వాత ఇప్పుడు నాణ్యమైన విత్తనం, రైతు ముంగిట్లో నాణ్యమైన విత్తనం అనే పథకం కూడా ఇవాళ లాంచ్ చేశారు కలెక్టర్ గారు. రైతు ముంగిట్లో నాణ్యమైన విత్తనం అనే పథకం ద్వారా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం వారిది యూనివర్సిటీ పీపుల్ విశ్వవిద్యాలయం, అదే వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు మనకి విత్తనాలు వాళ్ళు ఇస్తున్నారు. ఇంతకు ముందు షాపులో వినేవాళ్ళు కదా, ఇక ముందు అట్లా కాకుండా ఇందాక మీరు వ్యవసాయ స్థిరీకరణలో భాగంగా ఇక ముందు అట్లా కాకుండా ఒక గ్రామంలో కొంతమంది రైతులకి ఈ క్వాలిటీ సీడ్ రైతు శాస్త్రవేత్తలు తయారు చేసే విత్తనం, ఈ కంపెనీలు తయారు చేసే కాకుండా ఆ ఇస్తే ఏంటంటే ఈసారి పండించిన రైతులు మళ్ళీ దాన్ని మార్కెట్కి పంపించకుండా నెక్స్ట్ రైతులకు వీళ్ళే వీళ్ళే మళ్ళీ సప్లై చేసుకునే విధంగా అది రైతు ముంగిట్లో నాణ్యమైన విత్తనం అనేది ఒక పెట్టారు. ఇవే రైతు భరోసా, రుణమాఫీ, ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ఆరు వేల రూపాయలు, రైతు బంధు, రైతు బంధు, రైతు భరోసా ఒకటి, రుణమాఫీ మనం చేశారు ఆల్రెడీ. ఇవి
సీజనల్ ప్రజలకు
సీజనల్ పంటల పైన ఏంటంటే దయచేసి రైతులు లూజు విత్తనాలు కొనద్దు. లూజు విత్తనాలు కొంటే మాత్రం కొన్న వారికి కూడా నెక్స్ట్ పథకాలు అమలు అవుతాయో లేదో తెలియని పరిస్థితి.
మన జిల్లాలో ఏ ఏ పంటలు?
ప్రధానంగా పత్తి మూడు లక్షల ముప్పై ఐదు వేల ఎకరాలు ఉంది. తర్వాత ఒక యాభై ఐదు వేల ఎకరాలు వరి ఉంది. ఒక ముప్పై వేల ఎకరాలు కంది ఉంది. ఈ చిన్న చిన్న పంటల కూరగాయలు మొత్తం కలిపి నాలుగు లక్షల నలభై ఐదు వేలు ఉంది మన దగ్గర విస్తీర్ణం. ఒక లక్ష నలభై ఎనిమిది వేల మంది రైతులు ఉన్నారు. వీళ్ళందరికీ ఒక మూడు లక్షల ముప్పై ఐదు వేల ఎకరాలకు గాను ఏడు లక్షల ప్యాకెట్లు, ఆరు లక్షల డెబ్బై వేల ప్యాకెట్లు మనకు అవసరం అవుతాయి. కొత్త ప్యాకెట్లు మన డీలర్స్ దగ్గర ఇప్పుడు అందుబాటులో ఏడు లక్షల తొంభై వేల ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయి. అవి కూడా ఇందాక కొంతమంది విలేకరుల సహోదరులు అడిగినట్టుగా బ్లాక్ చేయడం అట్లాంటి ఏమి రైతుకి ఏ విత్తనాలు అవసరమో పోయినసారి గతంలో ఆదిలాబాద్ అట్లా రోడ్డు ఎక్కిన పరిస్థితి లేకుండా రైతుకి ఏ అవసరం ఉన్నాయో ఆ డిమాండెడ్ వెరైటీస్, డిమాండ్ ఉన్న వెరైటీస్ బ్లాక్ చేస్తారు అట్లా అంటారు కదా, అటువంటి ఏం లేకుండా అన్ని రకాల విత్తనాలు ఇంకా లక్ష ఇరవై వేల రూపాయలు, లక్ష ఇరవై వేల ప్యాకెట్ అదన అదనంగా ఉన్నాయి మనకి అవసరమైన దానికంటే.
జిల్లాలో వ్యవసాయ శాఖ భవనాలు కొన్ని జాగాలలో మరి
ఉన్నాయి,
దానిపైన మీ వివరణ.
దానిపై నివేదికలు ఇస్తాం. ప్రభుత్వం వాళ్ళు గవర్నమెంట్ మన కమిషనరేట్ కార్యాలయం ఫండ్స్ వస్తే వాటిని రెన్యువేట్ చేస్తాం.
ఎరువులు
అక్రమ సీడ్స్ అనేది చెప్తున్నా కదా, మండల లెవెల్లో, జిల్లా లెవెల్లో కమిటీ, టాస్క్ ఫోర్స్ కమిటీస్ ఉన్నాయి. దానికి ఎస్పీ గారు వాళ్ళు ఉంటారు, డివిజన్ లెవెల్లో డిఎస్పీ గారు, ఏడిఎస్ ఉంటారు, మండల లెవెల్లో M R O, agriculture officer and police department S H O వాళ్ళు ముగ్గురు ఉంటారు. వాళ్ళు ఎట్ ఎనీ టైం ఎవరి దగ్గరికైనా పోయేసి వాళ్ళు దాడి చేయొచ్చు.
ఇప్పటివరకు జరిగిన కేసులు ఎన్ని, ఎంతవరకు సీడ్స్,
ఏడు ఏడు కేసులు ఈ సంవత్సరం తగ్గుతున్నాయని చెప్తున్నారు. అంటే గతంలో బాగా నలభై యాభై కేసులు అయినాయి, ఇంకా ఏడు కేసులు అయినాయి. వాటిలో మనకి ఇరవై ఏడు పాయింట్ ఐదు కేజీల ఐదు క్వింటాళ్ళ నకిలీ విత్తనం పట్టుకోవడం జరిగింది, ల్యాబ్ పంపించడం జరిగింది, అది నకిలీ తేలడం జరిగింది, రిపోర్ట్ వచ్చేసింది మనకి.
అలాగే జిల్లాలో కృత్రిమ మరి కొరతలు ఏర్పాటు, కృత్రిమ కొరత పైన
ఇప్పుడు కృత్రిమ అనేది గతంలో మీరు అన్నది జరిగి ఉండొచ్చు, జరిగి ఉండవచ్చు కదా, జరిగింది జరిగింది. ఇప్పుడు కృత్రిమంగా చేయడానికి లేదు, అవకాశమే లేదు. మన దగ్గర కాదు, ఈ జిల్లాలో జరగడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు ఈ పాస్ మిషన్స్ అనేది ఒకటి పెట్టారు, పాయింట్ ఆఫ్ సేలింగ్ మిషన్స్. ఆ ఈ పాస్ మిషన్స్ ఏంటంటే కమిషనరేట్ నుంచి, కంపెనీస్ నుంచి ఏ ఏ ఎరువులు ఏ టైంలో ఏ రోజు రిలీజ్ అవుతాయి అవన్నీ అక్కడే రికార్డ్ అయిపోతుంటాయి. ఆ రికార్డ్ అయిపోయింది మనకు మనకు తెలియకుండా డీలర్ అయినా కూడా అక్కడ రికార్డు మనకు ఉంటారు. అవి ఇక్కడ ఏమంటే ఇమీడియట్గా రికార్డ్ చేస్తారు. మేము రెగ్యులర్ షాప్స్ ఇన్స్పెక్ట్ చేసినప్పుడు మేము ఆ కమిషనర్ గారి ఇచ్చే రిపోర్ట్ పట్టుకుని పోతాము. మీకు వచ్చిన ఎరువులు బస్తాలు ఇది, నువ్వు ఎక్కడ ఎక్కడ చూపించి గ్రౌండ్ బ్యాలెన్స్ అని మేము చూస్తున్నాము. వీళ్ళు రైతు కంపెనీ కూడా ఖచ్చితంగా అక్కడ కృత్రిమంగా కొరత అనేది ఛాన్స్ ఉండదు ఈసారి. కాకపోతే కాకపోతే ఇంతకు ముందులాగా ఒకేసారి మొత్తంగా మొత్తంగా ఒకేసారి డంప్ చేయట్లేదు.
జిల్లాలో గల
మనకి ఎక్కడ అవసరం మనకి రిక్వైర్మెంట్ అంటే ఫేజ్ వారీగా వస్తుంది. ఇప్పుడు మే నెలలో ఎక్కువ అవసరం ఉండదు, ఇప్పుడు మే అయిపోయింది, జూన్లో అవసరం అవుతుంది అనుకోండి. యూరియా కొంచెం విత్తనాలు పెట్టిన తర్వాత ట్వంటీ డేస్ వేస్తారు ఆ టైంకి సెకండ్ డోస్ కింద అట్లా ఫేజ్ వారీగా ఇస్తున్నారు తప్ప ఒకేసారి యూరియా కూడా ఒకేసారి ఇంతకు ముందులాగా గోడౌన్ నిండా వచ్చే పరిస్థితి లేదు.
జిల్లాలో గల ఫెర్టిలైజర్లు ఎన్ని ఉన్నాయి,
నాలుగు వందల యాభై
లైసెన్స్ లేని మీ దృష్టికి వచ్చింది,
లైసెన్స్ లేని మేము మా దృష్టికి వస్తే మేము ఎందుకు ఊరుకుంటాం?
వారిపైన మీ చర్యలు
మా దృష్టికి వస్తే చర్యలు తీసుకుంటాం.
ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
మా దగ్గరికి రాలేదు బాబా గౌడ్ సార్.
లైసెన్స్ లేకుండా ఎవరన్నా అమ్ముతున్నట్టు
అంటే మన సీడ్స్ రేట్ల పైన ఎంఆర్పి రేట్ పైన
ఎంఆర్పి రేట్లపై మీకు ఫోటోలు కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను కలెక్టర్ గారి ముందు తీసుకున్న ఫోటోలే. ప్రతి షాప్లో ఇప్పుడు కార్నర్ పెట్టించాము బ్యానర్లు, అన్ని చోట్ల బ్యానర్లు కూడా పెట్టిస్తాము. ఖచ్చితంగా బోర్డు మీద రాయిస్తున్నాము తొమ్మిది వందల ఒక్క రూపాయి ప్యాకెట్, తొమ్మిది వందల ఒక్క రూపాయి ప్యాకెట్ అది బోర్డు మీద రాయిస్తాము. కొన్ని చోట్ల ఫ్లెక్సీలు కూడా పెట్టిస్తాము, అన్ని చోట్ల పెట్టిస్తాము. కలెక్టర్ నోటీస్ కూడా పోయింది. ఆయన ఆయన రైతులు అడుగుతున్నారు షాప్స్కి వచ్చినప్పుడు ఎంత అమ్ముతున్నా అంటే తొమ్మిది వందల ఒక్క రూపాయి సార్, ఎక్కువ రేటు ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు సార్ అని చెప్పడం జరుగుతుంది అన్నమాట. తొమ్మిది వందల ఒక్క రూపాయలు పత్తి పత్తి
వాటర్ పత్తి పత్తి.
వేరేగా మీరు
కొంతమంది రైతులు తెలంగాణ షాప్కి వచ్చినప్పుడు అడగడం జరిగింది, సార్ పోయినసారి కంటే ఈసారి కొంచెం మళ్ళీ రేట్లు ఎక్కువ అమ్ముతున్నారంటే ఎంత అమ్ముతున్నారంటే తొమ్మిది వందల రూపాయలు అమ్ముతున్నారు, పోయినసారి ఎనిమిది వందల యాభై నాలుగు ఏమంటే మేము చెప్పాను క్లియర్ కట్ చేసి సార్ మాకు వచ్చిన దాని ప్రకారం ఈ సంవత్సరం ఫిక్స్ అయిన రేటే తొమ్మిది వందల ముప్పై రూపాయలు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర.